తప్పేది లేదు.
అవనవను.
కాష్టాల గడ్డల పడ 12 వనగ బండ్ల గంధము చెక్కలు తీసుకొచ్చి
ఆహా.
కాష్టముగా వేర్చినాము.
ఆహా.
మరి అనేకమైన 12 పీపల గఠాయిని ఎదిర్చి కాష్ట మీద పోశాము.
ఆహా.
ఓ దేవా దేవజంగమయ్యా
అవనవనా.
శివశంకర, శివుని ఆజ్ఞ లేని శివ కూడా కదలదాట తండ్రి. శివ శివ శంకర భక్తవా శంకర శంభో హర హర నమో నమో.
శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో.
ఓ శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో.
శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో.
పాపము పుణ్యము వెరగని మేము
పూజలు సేవలు చెయ్యలేదు. పాపము పుణ్యము ఎరగని మేము పూజలు సేవలు చెయ్యలేదు.
ఏ పూలు కావాలి నీ పూజకు, ఏ లీల
కావాలి నీ సేవకు. ఆహా శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో.
మరేడు నీవని
నేరేడు దేనా మారేడు జలములు నీ సేవకు. మారేడు నీవని నేరేడు దేనా మారేడు జలములు నీ సేవకు.
గంగమ్మ మేచిన జంగమయ్యని
గంగను దేనా నీ సేవకు. ఆహా శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో.
ఏడుగురు భార్యలు అఘోరమైన వరము బట్టి సంతానము లేక ఆ కాష్టములో పడతామని ఎలమండుగురము ఏకస్థలమవి ఆ భార్యలు వలతీరి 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 ఇక కాష్టములో పడి చావైతే మరణిస్తామనగా వాళ్ళు వేచిన శోకమంతా వాళ్ళు ఏ ప్రకారంగా వలతీరుతున్నారయ్యా?
ఎట్లా ఏడుతున్నారు అని
అయ్యో అయ్యో మాగతి
ఆ
చెయ్యరాని సేవలు చేశాము, మొక్కరాని మొక్కులు మొక్కాము, అడ్డరాయి కల్లా కడిగంట బొట్టు పెట్టాము, చూసిన ఒక్క రౌతు కల్లా సున్నం వేసి మొక్కినాం గాని ఏమి పాపము నీకు చేసి
అవునయ్యా. రామ జయ రామ రామ.
చెయ్యరాని సేవలు చేసినామా.
రామ జయ రామ రామ.
మొక్కరాని మొక్కులు మొక్కినామా.
రామ జయ రామ రామ.
మాకు సంతు లేని సంసారం ఎలానయ్యా.
రామ జయ రామ రామ.
కొడుకులు లేని కోటలెందుకయ్యా.
రామ జయ రామ రామ.
ఓ దేవాన దేవతలారా, ఈ ఆడపుడక పుట్టి ఎందుకు, పుట్టకెందుకు తండ్రి? మాకు కొడుకులు లేని కోటలు ఎందుకు?
ఆహా.
ధనము ఆస్తి ఉండి ఎందుకు, లేకెందుకు స్వామి?
అవనా.
అక్కలారా, మనం ఈ కాష్టంలో ఏడుగురం ఏకమై ఒకేసారి పడదాం.
చెల్లా, నీ పడనే, నీ పడనే.
ఎందుకే
నేనేం పాపం చేసి నన్ను పడాలి?
ఎందుకే?
నాకు పిల్లలు అవునో కాకపోను, ఒక్క మొగనికి ఏడుగురు ఉంటుంది మనం. ఇంకొక మొగన్ని కాకు చేసినా కూడా పిల్లలు కాంది అయ్యేది కాంది ఏర్పాటు. అయిన కొరకు నేను పడతానే. ఈడు కాకపోతే ఇంకోడా, ఈడ ఉన్న బుడాల మొగడు ఇంకొంచెం మీరు పడితే ఆరుగురు వాడు.
అయ్యయ్యో
మేము పడా,
అక్క అక్క,
నేను బడా మాకు నీకు
నేను పడనే.
అంత కోపం వద్దమ్మా.
నచ్చిన భర్త ఎవరు ఇక్కడ?
నాకేమవసరమే నేను పడేటందుకు? నా గర్భసంచి టెస్ట్ చేయించుకున్నా.
అబ్బా,
నా గర్భసంచి మొన్న మా ఆయన తెలియకుండా టెస్ట్ చేయించుకుంటే నీకు 9 మంది పిల్లలు ఉన్నారు అన్నాడు. 9 మంది పిల్లలు, ఇగో నలుగురేమో మగ పిల్లలు ఉన్నారు, ఇక ఇంకో ఐదుగురేమో ఇక కొడుకులు ఉన్నారు అన్నాడు.
గర్భసంచిలో ఉన్నాయన్నాడు కానీ ఆల్రెడీ ఉన్నారు అంటున్నాను.
అమ్మా
ఆల్రెడీ ఉన్నారంటే తయారవుతారు అట.
మగోళ్ళంటే ఏంది, కొడుకులంటే ఏంది?
మగవాళ్ళు అంటే ఏరు, కొడుకులు అంటే ఏరు కదా.
కాదు కాదు, కొడుకులే అవుతారు.
అందరు ఎవరు వాళ్ళిద్దరు? మొత్తం కొడుకులేనా?
అవును, మనవాళ్ళు అవుతారు.
వాళ్ళకు పుట్టిన వాళ్ళు మన వాళ్ళు అవుతారా? వాళ్ళకు పుట్టిన వాళ్ళు తమ్ముళ్ళా?
ఈ వరుస వచ్చింది.
మరి నాకు అంతమంది ఉన్నారట. అబ్బో నీ పడనే, నా అంశం పెద్ద పెరుగుతుంది. నీ పడితే మీరు పడండి, నేను పోతాను.
అక్క,
వీడు కాకపోతే ఇంకోడా.
పోకమ్మా పోకు.
అబ్బో
ఓ అక్క, అంగమ్మ అట్లా పోవద్దు తల్లి.
నా ముడిసి
అక్క అట్లా పోవద్దమ్మా, భర్త మాటని కాదని పోవద్దు తల్లి.
నీ ఉండనే ఉండా, నేను పోతానే. అబ్బో ఎర్ర కాలుతుంది ఒక కాష్టం బాబో, అల్ల కాలితే కారు పూర్తిగా కావాలి మనం.
వద్దమ్మా, వద్దు తల్లి.
అబ్బో నేను పోను.
భర్త మాట కాదనకుండా పోతే అపనిందల పాలైతామమ్మా.
నేనైతే దునుకనే, నేను చచ్చిపోతాను అలా, నేను చచ్చిపోతా.
ఏంది చచ్చిపోతామే, పోదామనే వస్తిమిగా.
కష్టంలో వద్దు తండ్రి,
ఆహా.
వద్దమ్మా వద్దు, పోవద్దు.
నేను దూరం కూర్చుంటా, మీరు ముందర పడండి, మీరు ఎట్లా చచ్చిపోతారో చూసినాక నేను పడతా.
అద్దమ్మా ఇగో మనం పడితే ఏడుగురం ఒకేసారి పడాలి.
నీ ఈడ కూర్చుంటా. అబ్బు నీ
ఎందుకు తల్లి అద్దు తల్లి,
నీ ఇష్టం ఉంటే వాడు, లేకపోతే లేదు. నువ్వు చేసుకోబుద్ధి అయితే లేదు, ఇంకో నువ్వు పడుతున్నా అంటారు, నేను ఇంకొని చేసుకుంటా, నా ఇష్టం.
మనము రాజులమమ్మా, ఎర్రగొల్ల కులానికి అంశానికి మనం.
ఎర్రగొల్లలు అయితే, కర్రగొల్లలు అయితే, నాతి గొల్లలు అయితే, ముష్టి గొల్లలు అయితే, ఎవరైతే కాష్టంలో పడి చచ్చే బదులు ఇంకొని చేసుకుంటే బొచ్చెడు మంది పుడతారు.
మరి ఇక్కడ ఎవరున్నారు నీకు?
నాకు బొచ్చెడు మంది ఉన్నారు ఇక్కడ.
చూసుకో చూసుకో మరి, మంచిగా చూసుకో.
ఓ ఉన్నాడు ఆయన రుమాలు చుట్టుకొని ఉన్నాడు. ఇక్కడ ఆయన ఉన్నాడు, అక్కడ తాత ఉన్నాడు, అక్కడ మా బావ ఉన్నాడు, అక్కడ ఇంకా మా అయ్యప్పుడు ఉన్నాడు, అక్కడ మా తాత ఉన్నాడు, అక్కడ మనవడు ఉన్నాడు. వాళ్ళందరూ ఇట్లా ఒక్కళ్ళని ఒక్కళ్ళు సార్ నన్ను.
అమ్మా
అదే అగో చూడు, అగో మూతికాడ బట్ట పెట్టుకొని చిచ్చి అంటాడు. ఏం కాదు, ఏం కాదు, అలా వాడకు అటంగా చూసుకుందాం అంటాడు.
సైగా చెప్తాడు.
అలా వాడకున్న అటంగా చూసుకుందాం.
ఓ అక్క భద్రావతి, ఓ చెల్లమ్మదేవి, ఓ మల్లికదేవి,
చెల్లమ్మదేవి
మతి మనిషి మా వాళ్ళు సుల్లమ్మ దేవని పెట్టింది.
అమ్మా
చెల్లెమ్మది
ఏంటది మిలన్నదేనే ఏమంటే
చెల్లెమ్మది చెల్లెమ్మది
ఏందా అక్క నా మాట తిరుగుతలేదే. నువ్వేమంటే చెల్ల?
ఎందుకక్క మురుతావు అక్క?
ఓ చెల్లెలా రేవంటే అందరికన్నా పెద్దదాన్నా నీ ముదుగాలు పుట్టిందానా మూతొక్కర పోయింది, నా మాట తిరుగుతలేదే.
ఎందుకు మురుతానవక్క?
చెల్లెమ్మ
ఇవాళ తౌసు పట్టంగా ఇస్తాను చూడలేదు.
అక్క, కొడుకులు లేని కోటలుండి ఎవరి పాలు, బిడ్డలు లేని ఏడేడు మేడలుండి ఎవరి పాలు?
అయినా మంచిగా పడండి, ఏం కాదు పడండి ఇక.
అయ్యో తల్లి,
అమ్మా
ఏందే
డోరేసుకో
వద్దు తల్లి. ఓ అక్క నువ్వు ఆగమ్మా, గాడి నేను అక్క గట్ట చేయొద్దక్క.
ఏందే కాష్టంగా చెమట పట్టలే, ఏడత్తలేదా? కాష్టంగా కూర్చుండ బట్టి వచ్చి వచ్చి ఏడత్తలేదా? చెమట పట్టలేదా?
అక్కయ్య, ఓ
డోరేసుకో డోరేసుకో నీ.
అద్దక్క అద్దక్క
పెద్దక్క, అక్క ధనం ఉండి ఎవరి పాలక్క?
ఏముండి ఇవన్నీ ఉండి ఎవరి పాలు మరి? ఇవన్నీ ఉండి ఏం పాలు తీసుకుంటే అయిపోదా?
అద్దమ్మా బుద్ధి కాదు నీకు,
ఆ గంధంలో మూత పెట్టుకోయే.
ఓ రామ
నీకు అద్దమ్మా బుద్ధి కాదు నీకు.
నీ బడ
భర్త చెప్పిన మాటలకు తల్లి నువ్వు బాధపడకే నా అక్కలారక్క,
రామ
మనము అపనిందాల పాలు చెయ్యవద్దు అక్క, మనము తప్పుడు పనులు మనం చెయ్యవద్దు.
నేను బతకనే, నేను చావనే,
ఓ చెల్లె, ఏంది చెల్లె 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 పని చెల్లె
నీ బాంచనే చెల్లె, నేను చావనే. నా కడుపు రెండారు అనుకుంటా బాంచనే. ఒక్క పోరినన్నా అంట, ఒక్క
అక్క.
అక్కయ్య,
పోరన్న కంట,
అక్క ఎందుకు ఎగురుతున్నారు అక్కలారా?
ఒక్క నన్ను కంటనే పో. మొగోడు లేకుండా మంచిది ఇంకా వేరే కాడ.
నా మాట వింటవా అక్క?
కల్లార నా కొడుకు నన్ను నా మనవడు నన్ను చూసుకొని చచ్చిపోతానే. నా కడుపులో ఉంటే మనవడు కాదు నాకు కొడుకు అయితేనా?
కొడుకు కొడుకు.
ఆహా, కొడుకులు లేని కోట ఏలానమ్మా, బిడ్డలు లేని మేడాలేలా అక్క.
అక్కయ్యా,
నేలనమ్మా, బిడ్డలు లేని నేలనమ్మా.
అక్కయ్యా, ధనముండి ఎవరి పాలు, ధనముండి ఎవరి పాలు అక్క.
మొక్కు చెల్ల మొక్కు, సాష్టాంగ మొక్కు.
అయ్యో అక్క, ఓ అక్కలారా, మన బతుకు ఆగమైనదా.
దేవా. అయ్యో అక్క నా అక్కలారా, మన బతుకు మాయినాయి.
అయ్యో అక్కలారా, దిక్కులేని దీనురాలమైపోయి
ఆ, ఆ,
ఏం బాధలే చెల్లా మనకు.
కొడుకులు.
నీ గర్భ సంచి అంటే లూజ్ ఉండవచ్చు, నీ గర్భ సంచి అంటే లూజ్ ఉండవచ్చు.
అయ్యో. ఆ.